ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. Gnana akshayam YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. Tulasi mala ఎవరైనా ధరించవచ్చా అని అంటే ఎవరైనా సరే ధరించవచ్చు. ఎటువంటి వారు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, tulasi mala ధరించాలి అని అనుకుంటే మీకు విష్ణుమూర్తి యందు భక్తి అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. అయితే ఏదైనా సరే ఒక శనివారం నాడు మీరు దీన్ని ధరించవచ్చు. తెల్లవారుజామున నాలుగు నుంచి ఆరు మధ్యలో కానీ, లేకపోతే సూర్యాస్తమయం తర్వాత ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ ఈ యొక్క tulasi mala అనేటువంటిది ధరించవచ్చు. ధరించే కన్నా ముందు ఎప్పుడు ధరించాలనుకున్నా ఈ యొక్క సమయాలలో మీ యొక్క పూజా మందిరంలో చక్కగా మొట్టమొదట ఆవు నేతితో దీపం పెట్టుకుని ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క పటానికో విగ్రహానికో ఒక్కసారి తులసిమాలని తాకించి స్వామికి నమస్కారం చేసుకుని హరే కృష్ణ మంత్రాన్ని చెప్పుకోండి. లేకపోతే ఓం నమో నారాయణాయ అనబడేటువంటి మంత్రాన్ని కనీసం ఒక పదకొండు సార్లు చెప్పుకోండి. చెప్పుకున్న దాని తర్వాత అప్పుడు మీ యొక్క కంఠానికి, ఒకవేళ మెడలో ధరించేటువంటి మాల అయితే, లేకపోతే మీ యొక్క చేతికి ధరించుకోవచ్చు. ఒకవేళ ధరించడానికి కాదు, జపము చేసుకోవటానికి మీరు వాడుకోవాలి అని అనుకున్నా సరే ఈ యొక్క పద్ధతి అనేటువంటిది చేసి ఒక్కసారి విష్ణుమూర్తికి ఆ విధంగా తాకించి అది మీరు జపం కోసం వాడుకోవచ్చు. ఓం నమో నారాయణాయ అనబడేటువంటి మంత్రాన్ని ఎవరైతే ప్రతిరోజు కూడా ఈ యొక్క tulasi mala వాడి జపం చేసుకుంటారో చెడు శక్తులు, చెడు ప్రభావాలు ఇట్లాంటివేమీ కూడా వాళ్ళ పట్ల కలగకుండా ఉండటమే కాకుండా సుఖము, సంతోషము, సాత్విక పరమైనటువంటి బుద్ధి, వాళ్ళ యొక్క జీవితము, వాళ్ళ యొక్క వృత్తిరీత్యా జీవితము అన్నీ కూడా తాపీగా ముందుకు సాగిపోయి అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు కూడా మెల్లమెల్లగా అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. Tulasi mala ధరించినా సరే ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి శుభ ఫలితాలు మీరు పొందవచ్చు. అయితే tulasi mala ధరించినటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోని కూడా ధూమపానము, మద్యపానము, మాంసాహారం తినటము ఇటువంటి పనుల నుంచి దూరంగా ఉండాలి. చెడు మాటలు మాట్లాడటము, ఎవరినైనా సరే దూషించడము, బూతులు వంటివి మాట్లాడటము ఇట్లాంటివి ఎట్టి పరిస్థితుల్లోని చెయ్యకూడదు. Tulasi mala ధరించినట్లయితే కనుక ధరించి ఇటువంటి పనులు ఏవైనా సరే చేస్తే అది మహాపాపమయ్యి దానికి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు అనేటువంటివి మీరు అనుభవించవలసి వస్తుంది. దాని యొక్క పరిణామాలు తీవ్రంగా ఉండబోతాయి అన్నమాట. కాబట్టి ఈ యొక్క ఆలోచనలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ధరించవచ్చు. ఆ విధంగా మీరు ఉంటాను సాత్విక పరంగా మంచి మాట్లాడుతూ భగవంతుడి యొక్క సేవలో భగవంతుడి యొక్క నామజపం చేసుకుంటూ ఇటువంటి ధూమపానం, మద్యపానం, మాంసాహారం తినడం వంటివి ఇవన్నిటి నుంచి కూడా దూరంగా ఉంటాననేటువంటి వాళ్ళు వేసుకోవచ్చు. అలా కాకపోతే గనక tulasi malani కేవలం జపం చేసుకోవటానికై మీరు వాడుకోవచ్చు. జపం చేసుకున్నా సరే మంచి ఫలితం అనేది ఉంటదన్నమాట. విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఏదో ఒక మంత్రాన్ని tulasi mala వాడి జపం చేసుకోవటం వలన విశేషమైనటువంటి ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.